దిల్లు లేని రాజని రాసేది మళ్ళీ మీ వాళ్ళేగా. అందరికి నమస్కారం. ముందు శ్రీనివాసరెడ్డి గారికి శుభాకాంక్షలు. మీ మీడియా మిత్రులకి ఇందాక విజయ్ చెప్పినట్టు రైట్ జర్నీ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీకు దొరికిన చైర్మన్ సార్, కంగ్రాచులేషన్స్. అండ్ ఈరోజు తెలుగు ఫిలిం జర్నలిస్ట్ మీ యూనియన్కి దీనికి పిలవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా టైట్లో ఉన్నాను, అసలు మార్నింగ్ 4 o'clock పడుకున్నాను, అంత వర్క్లో ఉన్నాను. బట్ లక్ష్మీనారాయణ వీళ్ళు ఫోన్ చేసి మీరు ఎందుకు రావాలి అనేది చెప్పారు. ఈరోజు మీరు ఏదైతే ఇన్సూరెన్స్ది కార్యక్రమం మొదలు పెడుతున్నారో దానికి మొదటడుగు ఆ రోజు ఏపిచ్చింది నేనంట, కాబట్టి మీరు ఉండాలి అని అన్నారు. సో ఇందాక విజయ్ చెప్పినట్టు హెల్త్ ఉంటేనే ఏదన్నా ఉంటుంది. ముగ్గురు నలుగురు ఇక్కడ ఉండే మిత్రులు మార్నింగ్ కేబీఆర్లో కనిపిస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సుబ్బారావు అండ్ మధు వీళ్ళందరూ వస్తుంటారు. సో హెల్త్ కోసం ఈరోజు తెలుగు ఫిలిం journalist association చేస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు గ్రూప్గా చేశారు, ఇప్పుడు ఇండివిజువల్గా చేస్తున్నారంట. అది మంచి ఆలోచన. సో మీ అందరికీ శుభాకాంక్షలు. ఎప్పుడో మనం ఆల్మోస్ట్ అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు అబోవ్ 40s ఎక్కువ మంది 90% ఉండి ఉంటారు. మనం ఒకసారి మన చిన్నప్పటికి వెళ్తే లాయర్ టి కృష్ణ గారి సినిమాలు వచ్చేటి. ఆ సినిమాల్లో ఆ పాత్రలకు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారంటే సొసైటీకి ఇది ఎంత ఇంపార్టెంట్ అని. అలాగే journalist ముత్యాల సుబ్బయ్య గారి సినిమా అనుకుంటాను, వందే మాతరం రాజశేఖర్ గారు ఒక జర్నలిస్ట్గా ఎన్నో సినిమాల్లో జర్నలిస్టుకు ఒక 30 ఏళ్ళు వెనకకెళ్తే ఎంత ఇంపార్టెన్స్ ఉండేది. ఇందాక శ్రీనివాసరెడ్డి గారు మీ కులమైన ఒక నిజాయితీ మాట ఒకటి చెప్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే మీరు జర్నలిస్ట్గా పనిచేస్తున్నప్పుడు మనం చేసేది రాసేది సొసైటీకి ఉపయోగపడాలి. సొసైటీ అంటే ఎవరు? మళ్ళీ మనమే. సొసైటీలో మనము, మన కుటుంబము, మన వాళ్ళు అందరూ ఉంటేనే ఒక సొసైటీ. కానీ ఈరోజు కాలక్రమేణా మారిపోతూ ఇందాక నేను చెప్పిన ఒక రాజకీయ నాయకుడి నుంచి ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, లాయర్లు కానీ, హాస్పిటల్స్ కానీ, చివరికి మన మీడియా కానీ వ్యాపారం అయిపోయింది. అందరూ బాగుండాలి, వ్యాపారం చేయాలి, కానీ మీరు జర్నలిస్ట్గా రాసే పదం చాలా ఇంపార్టెంట్. దయచేసి అది ఎప్పుడు మీరు రాస్తున్నప్పుడు, ఇప్పుడు రాసేదానికంటే సెల్ ఫోన్లోనే నొక్కుతున్నారు కాబట్టి నొక్కేటప్పుడు జాగ్రత్తగా అది కరెక్టా ఉపయోగపడుతుందా అనేది ఇవ్వగలిగితే సొసైటీకి డెఫినెట్గా ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది. అలాంటిది మా మిత్రులందరూ ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. Thank you very much Lakshminarayana, Rambabu and అందరు మీ టీంకి. అండ్ ఒక విషయం, ఫ్యామిలీ స్టార్ అనగానే సందర్భం వచ్చింది కాబట్టి ఒకటి చెప్తున్నాను. డెఫినెట్గా ఫ్యామిలీ స్టార్ అని టైటిల్ పెట్టినప్పుడు చాలామంది ఏమనుకున్నారంటే విజయ్ దేవరకొండ ఏదో స్టార్గా చూపించడానికి పెట్టారు అనుకున్నారు. ఇప్పటివరకు నేను రివీల్ చేయలేదు. నాకు తెలిసి ఇక్కడ మీరు చాలామంది ఎక్కడో ఉన్న మీ కుటుంబాల్ని పైకి తీసుకొస్తూ కుటుంబంని ఎక్కడికో తీసుకెళ్ళిన వాళ్ళందరూ ఫ్యామిలీ స్టార్ అనేది సినిమా కంటెంట్. ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, నారాయణమూర్తి గారు ఉన్నారు, మా అన్నీ ఎక్కడో మామూలుగా స్టార్ట్ అయింది. మా రంగంలో మేము వచ్చి ప్రయోజకులై ఈరోజు మా కుటుంబంని సొసైటీలో ఒక రెస్పాన్సిబిలిటీ కుటుంబంలాగా చేశామంటే మాలాంటి వాళ్ళందరూ, మీలాంటి వాళ్ళందరూ ఫ్యామిలీ స్టార్. అదే ఫ్యామిలీ స్టార్ కథ. విజయ్ దేవరకొండని స్టార్గా చూపించాలని కాదు, దిల్ రాజు బ్రాండ్ ఒక కుటుంబం గురించి ఒక సినిమా వచ్చేటప్పుడు ఎలా ఉంటుందో అది అలాగే ఉంటుంది. సో మీరందరిలో కూడా ఫ్యామిలీ స్టార్స్ ఉన్నారని చెప్పడానికి ఇది మీకు జస్ట్ హింట్ ఇస్తున్నాను. Thank you, thank you very much.
Please subscribe to IG Telugu channel.
Please like, share, subscribe and follow indiaglitz Telugu.
Hi, please like, share and subscribe indiaglitz Telugu channel on YouTube.
Please like and share and subscribe to indiaglitz Telugu.
Please like, share, subscribe indiaglitz Telugu and comment if you like this interview. Thank you.